జోహార్ మదన్ లాల్ గారు, జోహార్ మదన్ లాల్ గారు, జోహార్ మదన్ లాల్ గారు, జోహార్ మదన్ లాల్ గారు. సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం.
ఒక్క నిమిషం వెనక్కి జరగండి కొంచెం, ఒక్కసారి జరరా కొంచెం వెనక్కి.
జోహార్ జోహార్ జోహార్
ప్రజానేత మదన్ లాల్ గారు, గిరిజన ముద్దుబిడ్డ మదన్ లాల్ గారు, సాధిస్తాం వారి ఆశయాలను, సాధిస్తాం వారి ఆశయాలను, కొనసాగిస్తాం వారి ఆశయాలను.
జోహార్ జోహార్. సాధిస్తాం, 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 సాధిస్తాం. అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా, కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదునా. అడ్వకేట్ వీరన్న గారు, తుళ్ళూరు నాగయ్య గారు.
ఒక్కళ్ళు మా పెద్దలందరూ పేరు పేరున అందరికీ పూలు పూలున్నాయి, దండలున్నాయి.
ఒకసారి వెనక్కి జరగండి. ఓకే. రైట్.
గిరిజన తండాలో పుట్టినటువంటి ఈర్లపూడి అనే ఒక గిరిజన తండాలో పుట్టినటువంటి మదన్ లాల్ గారు వాళ్ళు అంచెలంచెలుగా వాళ్ళు అనేక పర్యాయాలు సర్పంచులుగా, అంచెలంచెలుగా మున్సిపల్ ఖానాపుర హవేలీ సర్పంచ్ నుంచి చివరికి ఎమ్మెల్యేగా ఒకసారి ఎమ్మెల్యేగా గెలుపొంది రెండు మూడు సార్లు పోరాటం చేసి టికెట్లు తెచ్చి ఆయన ఓడినట్టు కాదు, ఆయన ప్రజల్లో మనసులు గెలిచినటువంటి నేత, ఆయన ప్రజానేత, ప్రజా హృదయ నేత. ఏదో మా అన్నయ్య అని చెప్పట్లేదు, కానీ లంబాడీలో ఇట్లాంటి ఆణిముత్యం మేమే ఆయన గురించి తెలుసుకోవటంలో చాలా లేటుగా తెలుసుకున్నాం. మా సోదరుడై ఉండి ఇంత ఆణిముత్యం, ఇంత టాలెంట్ వ్యక్తి మేము మా మధ్యలో ఉండి కూడా ఆయన గురించి తెలుసుకోగా మా జాతి కూడా ఒక రకంగా చెప్పాలంటే మా జాతి కూడా ఆయన్ని ఓన్ చేసుకోలేదు. అంటే మేము ఇట్లాంటి ఒక గొప్ప నేత, ఒక వీరుడు, పోరాట యోధుడు, ఒక పీడిఎస్యు అంటే ఆయన జీవితం విద్యార్థి దశ నుంచే పీడిఎస్యు నుంచి అంచెలంచెగా ఆయన ఒక ఎమ్మెల్యేగా ఒక ఆయన ఎవరికి పిలుపునిస్తే ఇవాళ రఘునాథపాలెం మండలంలో కూడా మదన్లాల్ అన్న ఎవరికి పిలిపిస్తే ఆ ఎమ్మెల్యే ఆ మండలంలో గెలిచే పరిస్థితి ఏం కాదు. ఇవాళ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ అనేక మంది అనుచరులు ఆయనకి, అది అధికారులు కానీ అనధికారులు కానీ విద్యార్థులు కానీ మహిళలు కానీ అపూర్వమైనటువంటి స్పందన ఉన్నటువంటి ఏకైక వ్యక్తి మదన్ లాల్ గారు. కాబట్టి మదన్ లాల్ గారి గురించి మనం ఎంత మాట్లాడినా అది అతిశయోక్తి కాదు. కాబట్టి ఆయన గురించి పెద్దలు, ఆయనతో అనుబంధం ఉన్నటువంటి మన కురాకుల నాగభూషణం బాబాయ్, ఆర్జేసీ కృష్ణ.
ఓకే.
తమ్ముడు,
ఇవాళ గిరిజన ముద్దు వైరా మాజీ శాసనసభ్యులు మదన్ లాల్ గారి సంస్మరణ సభకు ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ ఇవాళ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మేము సంస్మరణ సభకు పిలవంగానే అనేక మంది పెద్దలు వచ్చి, గిరిజన పెద్దలు, ఉద్యోగులు, గిరిజన ఉద్యోగులు, గిరిజన మేధావులు, మహిళలు స్వచ్ఛందంగా తరలి వచ్చి మదన్ లాల్ గారి సంస్మరణ కార్యక్రమానికి వాళ్ళు వచ్చి ఘన నివాళులు అర్పించి వారికి వాళ్ళ మదన్ లాల్ గారి ఆశయ సాధన కోసం వారి కలలు నెరవేర్చడంలో మేము ముందుంటామని చెప్పి వాగ్దానం చేసినటువంటి ఇవాళ గిరిజన పెద్దలకి, ఉద్యోగులకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పెద్దలందరికీ ముందుగా ఉద్యమ జైభీములు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే మదన్ లాల్ గారు ఆయన విద్యావంతుడిగా వైరా నియోజకవర్గే కాదు, రఘునాథపాలెం మండల అభివృద్ధికి కానీ వైరా నియోజకవర్గ అభివృద్ధికి తన ఎనలేని కృషి చేసినటువంటి ఒక తన నయన ముద్రను వేసుకున్నటువంటి మదన్ లాల్ గారు ఆకస్మిక మరణం గిరిజన జాతికి, బహుజన జాతికి తీరని లోటు. తప్పకుండా మదన్ లాల్ గారు ఏదైతే ఆయన ఆశయం నెరవేరి గిరిజనులని సమగ్ర అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి పాటుపడినటువంటి మదన్ లాల్ గారి ఆశయ సాధన కోసం వారి నెరవేర్చినటువంటి వాళ్ళు విడి విడిచిపోయినటువంటి కలల్ని తప్పకుండా మేము గిరిజన సంఘాలుగా వారి కుటుంబానికి అండగా ఉంటాం. గిరిజనుల పక్షాన తప్పకుండా పోరాడతాం. గిరిజనులని సమగ్ర అభివృద్ధి కోసం పాటుపడినటువంటి మదన్ లాల్ గారు ఇవాళ లేకపోవటం బాధాకరం, దురదృష్టం. కాబట్టి ఆయన్ని మదన్ లాల్ గారి లాంటి యువకుల్ని, నాయకుల్ని మేము నంగారబీరి లంబాడ హక్కుల పోరాట సమితిగా వారి సంస్మరణ సభల్ని రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తాం. వారి ఆశయ సాధన కోసం పనిచేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం. జై భీమ్.
ఈరోజు మదన్లాల్ అన్నయ్య గారి స్మారక సభ ఏర్పాటు చేయడం అనేది చాలా మా అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ గా మాకున్నటువంటి ఆదర్శప్రాయమైనటువంటి వ్యక్తి ఈ లోకంలో లేరని దానికి చాలా చింతిస్తూ దుఃఖం హృదయంతో మాట్లాడుతున్నాము. అన్న యొక్క సాధన ఈ గిరిజన జాతి పట్ల తన యొక్క సొంత ఫ్యామిలీని వదిలేసి మొత్తము ప్రజలే నా ఫ్యామిలీ అన్నట్టుగా అతని యొక్క మొత్తం సర్వస్వాన్ని ధారపోసి అతని యొక్క ఆశయ సాధన కోసం ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఈ మా మధ్యలో లేరు అని, మన మధ్యలో లేరు అనే దానికి చాలా చింతిస్తున్నాము. అతను ఒక సోల్జర్, ఒక ఒక వ్యక్తి దాదాపుగా అంటే ఒక ఆర్మీ లెక్క అతని యొక్క భావాలను మేము అప్పుడప్పుడు వింటుంటే ఈ మనిషి ఏంటి, ఈయన ఉప్పెన ఏంటి, అసలు ఈయనలో ఉన్నటువంటి భావజాలాలు ఏమేమి ఉన్నాయి, దాన్ని పసిగట్టి మేము కూడా అతని యొక్క అడుగుజాడను నడవాలని చెప్పి ఈ జాతి పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్, ఈ సమాజానికి చేసినటువంటి సేవల్లో మేము కూడా ఎంతో కొంత పాలు పంచుకోవాలని చెప్పి చాలా ఉత్సాహ అంటే ఒక రకమైనటువంటి ప్రేరణతో అతని చుట్టూ ఎప్పుడు కలిసినా కూడా ఒక ఆ, అతని యొక్క సందేశాలు వింటుంటూ అతని ఒక కోణంలో అబ్జర్వ్ చేస్తూ ఉండేవాళ్ళము. కానీ దురదృష్టకరము, అరవై రెండు సంవత్సరంలోనే జరిగిపోవడం అనేది చాలా బాధాకరము. అతని యొక్క అతని యొక్క భావజాలాన్ని ముందు తీసుకెళ్ళడం కోసం ఈ ఫ్యామిలీ తరఫున, ఈ గిరిజన బిడ్డల తరఫున హామీ ఇస్తున్నాము. ఈ జాతి పట్ల ఉన్నటువంటి అతని కమిట్మెంట్ ని మేము ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you very much.